నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సారంగాపూర్ మండలం పెంబట్ల గ్రామంలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మభ్యపెట్టే మాటలు ప్రజలు నమ్మవద్దని పిలుపునిచ్చారు. నరేంద్ర మోడీకి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపైన అపార గౌరవం ఉందని ఆయన గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ గ్యారంటీలు కేవలం మభ్యపెట్టడానికని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణితో పాటు జిల్లా అధ్యక్షులు మోరపల్లి సత్యనారాయణరావు, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన అన్న అరవింద్ అన్నని తీసుకొని వచ్చిన మరి మనకు ఉచిత రేషన్ బియ్యం ఇస్తూ, కరోనా అప్పుడు ఉచితంగా టీకాలు ఇస్తూ, మరి మహిళలకు మహిళా సంఘాల నుంచి రుణాలు ఇస్తూ, అంతెందుకు మొన్నటికి మొన్న విశ్వకర్మ అని చెప్పి కుట్టు మిషన్లు కుట్టుకున్నా ఏ చేసినా ఇంకా ట్రైనింగ్ చేసి ఫ్రీ కుట్టు మిషన్ల కోసం సౌకర్యాలు కల్పిస్తూ, మనకు అన్ని రకాలుగా దేశ భద్రత కోసం, మన భద్రత కోసం పాటుపడేటటువంటి మోదీ గారు కావాలన్నా లేదు ఆడబిడ్డకు పెళ్లి చేసుకుంటే తులం బంగారం అన్నారు, ఇంటింటికి ఆడబిడ్డకు 2500 అన్నారు, ఇట్లా 6 గ్యారంటీలు అని చెప్పి మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఇంకా రాహుల్ గాంధీ కావాలన్నా ఎవరు కావాలి? మరి ఆ మోదీజీ నిలబెట్టినటువంటి మన అభ్యర్థి ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ పేపర్ రాసిచ్చిన ప్రకారం పసుపు బోర్డు తీసుకొని వచ్చి ఈ రోజు పసుపు ధరని క్వింటాల్కి 20,000 దాటిందంటే దానికి కారణం అరవింద్ అన్న గారు. అలాంటి అరవింద్ అన్న గారు కావాలా? కమిట్మెంట్ ఉన్న లీడర్. అట్లా కాకుండా కనీసం సొంత నియోజకవర్గానికి కూడా ఏమీ చేయలేని సొంత నియోజకవర్గం నాకెందుకు, సారంగపూర్ మండలికి ఏం చేసిండ్రు అసలు? సారంగపూర్ మండలికి కూడా ఏమీ చేయలేని జీవన్ రెడ్డి గారు కావాలా? ఎవరు కావాలి? అమ్మ, అక్క చెల్లెళ్ళు, మా ఆడబిడ్డలు అందరూ కూడా ఉన్నారు. జరంత గట్టిగా ఆశీర్వదించండి అరవింద్ అన్నని. అక్కడ ఎట్లా గెలిచేది మోదీ గారే, మరి ఇక్కడ కూడా మోదీ గారు నిలబెట్టిన అభ్యర్థి అరవింద్ అన్న గారు ఉంటే మా నాన్న మీ అందరి.
మోడీ గారు ఏమేం పనులు చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు దేశాన్ని ఎట్లా నాశనం చేసిండ్రు, జీవన్ రెడ్డి గారు మామిడి రైతుల్ని, పసుపు రైతుల్ని, చెరుకు రైతుల్ని ఎట్లా ముంచేసిండ్రు, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం ఒక 10 రోజుల నుంచి. మీరు బాగానే కవర్ చేసేది, అందరికీ విషయాలన్నీ తెలిసినాయి. జీవన్ రెడ్డి గారు 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్క పెద్ద పని చేసి చెప్పండి అంటే చెప్పకపోయా. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద మీ స్టాండ్ ఏంటంటే మాట్లాడతలేడు. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద మీ స్టాండ్ ఏంటంటే మాట్లాడతలేడు. పాపులేషన్ కంట్రోల్ మీద మీ స్టాండ్ ఏంటంటే మాట్లాడతలేడు. యూనిఫామ్ సివిల్ కోడ్ మీద మీ స్టాండ్ ఏంటంటే చెప్తలేడు. ఆర్టికల్ 370ని మళ్ళీ మీ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ పెడతామంటున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీ స్టాండ్ ఏంటంటే చెప్పలేడు. రామమందిరాన్ని మనం స్వాగతిద్దామా జీవన్ రెడ్డి గారు అంటే మాట్లాడతలేడు. అయోధ్యలో అయిపోయింది. నరేంద్ర మోడీ గారు రామమందిరాన్ని తీసుకొచ్చి.
500 సంవత్సరాల తర్వాత ప్రాణప్రతిష్ఠ చేయించారు. కృష్ణుడిని మథురలో బాకీ ఉన్నది, దాన్ని ఏదైతే అది కూడా కోర్టులో ఉన్నది కేసు. జీవన్ గారు మీరు ఎటు నుంచి కొట్లాడతారు, ఎటు సపోర్ట్ చేస్తారంటే మాట్లాడతలేడు. ఆయన ఏమంటున్నాడు, ఓట్లు ఎందుకు వేయాలి? ఇక్కడ ఉన్న హిందువులందరికీ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తారు. ఈ రేవంత్ రెడ్డి అందరినీ పచ్చి మోసం చేసిండు, అక్క చెల్లెలందరినీ పచ్చి మోసం చేసిండు, 6 గ్యారెంటీలు మోసం చేసిండు. మీ తులం బంగారం లేదు, 4,000 పెన్షన్ లేదు, 2,500 లేదు, ఈ 5,000 రూపాయల బోనస్ లేదు, రైతు బోనస్ లేవు, అదే పేరు పెడతారు ఇవ్వట్లేదు, ఆ 15,000 లేవు, 2 లక్షల రుణమాఫీ లేదు, ఇవి నిరుద్యోగ వృత్తి లేదు. ఇవన్నీ ప్రశ్న వస్తాయని చెప్పి కొత్త బూటకం SC ST reservation Bharatiya Janata Party తీసేస్తామని కొత్త నాటకం తెరలేపుతున్నారు. ఈ కాంగ్రెస్ ఎంత గలీజ్ చరిత్ర అంటే కాంగ్రెస్ ఉంది. మీకు ఉదాహరణ చెప్తా, ఎస్సీ ఎస్టీ సోదరులందరూ వినాలి, హిందువులందరూ వినాలి. సారంగపూర్లో ఉన్న హిందువులందరూ మనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే చేతికి చిప్ప మిగులుతుంది, చిప్ప. యాద పెట్టుకోండి, 2024 హిందువులకి స్వాతంత్ర భారతదేశంలో అతి ముఖ్యమైన ఎన్నిక. జీవన్ రెడ్డి గారిని మళ్ళీ అడుగుతున్న ఎన్నికలు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఎందుకు చేస్తున్నావు గడబడి? ఇప్పుడు హిందువుల ఓటు మే 13 నాడు హిందువుల ఓటు తీసుకొని మే 14 నాడు మళ్ళా నెత్తి మీద టోపీ పెట్టి మళ్ళా ఆజాదీ ఆజాద్ అనుకుంటే ఎగురుతావు తుర్కులతోటి. అందుక ఎందుకు సపోర్ట్ చేస్తలేవు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రచారానికి మనం బలి కావద్దు. మనల్ని మధ్య వ్యతిరేక చేస్తున్నారు వీళ్ళు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మీద నరేంద్ర మోడీ గారికి విపరీతమైన గౌరవం ఉన్నది. అది ఆయన చరిత్ర చెప్తున్నది. నేను ఇంకా చెప్తా ఉన్నా, 2/3 మెజారిటీ వస్తే నేను రాజ్యాంగం మార్చేస్తాను. 2/3 మెజారిటీ లేకుండా అండి, మాకు దాదాపు ఆల్మోస్ట్ ఉండే కదా, 353 సీట్లు గెలిచాము పోయినసారి, ఇంకో 10 సీట్లే కదా. 2/3 మెజారిటీ ఉన్న అమెండ్మెంట్లు చేసుకోలేదా మనం? 370 చేసుకోలేదా? 2/3 మెజారిటీ ఉన్న అమెండ్మెంట్ వేరే చేసుకోలేదా మనము? అనేక మార్లు చేసుకున్నాము. ఇది చేయాలనుకుంటే ఇది కూడా చేయగలుగుతుంటుంది. దళితులకి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల 1% తగ్గనీయడు నరేంద్ర మోడీ బతుకున్న కాలం.
నరేంద్ర మోడీ గారికి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మీ అందరి చేతులు జోడించి మనం చేసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి. మీకు తెలియదా అమ్మా? అన్ని తెలుసాలి. ఫస్ట్ పేరు అమ్మా, మళ్ళా ఫస్ట్ పేరే కిందికి చూడకుండ్రి, ముఖాలు మంచిగా ఉన్నాయి. ఫస్ట్ పేరే గుద్దేది, ఫస్ట్ పేరు అరవింద్ కమలం ఆమె గుద్దేది. భారత్ మాతాకి.